కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఏలేశ్వరం మండలంలో గల చిన్నింపేట గ్రామానికి సంబంధించి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న జీడిపిక్కల పరిశ్రమలో భిక్షాటన కార్యక్రమం 28 రోజులు పూర్తి చేసుకుంది. సిఐటియు ఆధ్వర్యంలో 29వ రోజు అనగా ఈ రోజు ప్రత్తిపాడు మండల తహసీల్దార్ వారి కార్యాలయం ముందు కార్మికులు తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు కార్యదర్శి రంగుల ఈశ్వర్ మాట్లాడుతూ కార్మికుల సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు ఈ సమ్మెను ఆపేది లేదని యాజమాన్యం పట్ల తమ ఆవేదన వ్యక్తం చేశారు.
చిన్నింపేట జీడిపిక్కల పరిశ్రమ తెరిపించాలి. 409 మందికి ఉపాధి ఇవ్వాలి. 409 మందికి ఉపాధి ఇవ్వాలని జరుగుతున్న భిక్షాటన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. 29వ రోజు జరుగుతున్న భిక్షాటన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. తక్షణమే ప్రభుత్వం స్పందించి పరిశ్రమను తెరిపించాలి. పరిశ్రమను తక్షణమే తెరిపించాలి. చట్ట వ్యతిరేకంగా మూసిన యాజమాన్యంపై కఠిన చర్యలు. చట్ట వ్యతిరేకంగా పరిశ్రమ మూసిన యాజమాన్యంపై కఠిన చర్యలు. 409 మంది ఉపాధి కాపాడాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.